అందరికీ నమస్తే. Hindu and Hindu temples YouTube ఛానల్కి మీకు స్వాగతం. ఇప్పుడు మనకు రాబోతున్నటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ యొక్క పండుగ యొక్క విశిష్టత తెలుసుకోవడానికి మనం ఇప్పుడు డాక్టర్ వడ్లూరి ఆంజనేయరాజు గారు, వీరు రిటైర్డ్ ప్రొఫెసర్, సాహిత్యవేత్త, తెలుగు కవి, వారిని అడిగి ఈ యొక్క సంక్రాంతి పండుగ యొక్క విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సంక్రాంతి అంటే ఏంటి?
మన సామాజిక జీవనంలో అనేక రకాలైనటువంటి పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాం. కొన్ని వైయక్తికమైనటువంటి పండుగలు, పుట్టినరోజు లాంటివి, కొన్ని కుటుంబం జరుపుకునేటువంటి పండుగలు, కొన్ని సమాజం జరుపుకునేటువంటి పండుగలు ఉంటాయి. మకర సంక్రాంతి అనేటువంటిది సమాజం జరుపుకునే, హిందూ సమాజం జరుపుకునేటువంటి పండుగ. ఇవి ఇతర దేశాలలో కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతులలో, వాళ్ళ వాళ్ళ ఆ సమాజాలలో జరుపుకునేటువంటి పద్ధతులు కూడా వాళ్ళకు ఉండి ఉండవచ్చు. కానీ మన దగ్గర మాత్రం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సందర్భంలో మనం మకర సంక్రాంతి అని జరుపుకుంటూ ఉంటాం. సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి పన్నెండు రాశులు ఉంటాయి. ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటూ ఉంటాడు పన్నెండు నెలల్లో. అట్లా ఇప్పుడు మారుతున్నటువంటిది మనకు అయనములు రెండు ఉన్నాయి. ఒకటి దక్షిణాయనం, ఉత్తరాయణం. మనకు సంవత్సరాది మొదలయ్యి ఉత్తరాదితో ఉత్తరాయణం కాలం మొదలవుతుంది అన్నమాట. సంక్రాంతితో ఉత్తరాయణ కాలం మొదలవుతుంది. అంటే ఉత్తరాయణంలో సూర్యుడు ఉత్తరం వైపుగా కొంత వంగి ప్రయాణం చేస్తున్నట్టుగా, దక్షిణాయనంలో అయనం అంటే ప్రయాణం కాబట్టి దక్షిణం వైపు వంగి ప్రయాణం చేస్తున్నట్టుగా మనం చెప్తూ ఉంటారు పెద్దలు. అట్లా సూర్యుడు ఉత్తరాయణంలో ఈ ప్రవేశించి వచ్చేటువంటి ఈ పండుగకు మకర సంక్రాంతి, మకర రాశిలోకి ప్రవేశించి వస్తాడు కనుక.
సంక్రాంతికి సమాజానికి మరియు సంక్రాంతి ఎలా జరగాలి, ఎలా జరుగుతుంది, దానిపైన మాకు వివరణ ఇవ్వండి.
సంక్రాంతి పండుగ మూడు రోజులు జరుపుకుంటాం మనం. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగ. ఇది పూర్వకాలం నాటి నుంచి ప్రధానంగా రైతుల పండుగగా భావించి చేస్తుండేటువంటి వాళ్ళు, కర్షకులు జరుపుకునేటువంటి పండుగగా మనం దీన్ని గుర్తిస్తాం. కానీ సమాజం మొత్తం కూడా ఈ పండుగను జరుపుకుంటుంది. ఉదాహరణకు మొదటి రోజు భోగి నాడు భోగి మంటలు అని వేస్తుంటాం. ఈ భోగి మంటలు ఏంటి? మానవునికి భోగ జీవనం అలవాటు కాకుండా, భోగజీవనం కనుక అలవాటు అయినట్టయితే అతడు సుఖాలలో భోగాలలో మునిగిపోతూ ఆధ్యాత్మిక జీవనాన్ని గురించి పట్టించుకోడు.
అందువల్ల కేవలం భౌతిక జీవిగా అతను మిగిలిపోతే, భోగజీవిగా మిగిలిపోయినట్టయితే యోగ జీవనం అలవడదు. అందుకొరకు ఈ భోగినాడు మంటలు వేయటంలో ఏమిటి అని అంటే మనలో ఉన్నటువంటి, అంటే దక్షిణాయన కాలంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి జాడ్యాన్నంతా మనస్సుకు కానీ శరీరానికి కానీ బుద్ధికి కానీ పట్టినటువంటి జాడ్యాలన్నీ తొలగటం కొరకు, శరీరానికి ఆరోగ్యం చేకూరటం కొరకు, మనస్సుకు ఉల్లాసం కలగటం కొరకు, బుద్ధికి చైతన్యం రావటం కొరకు దీనికి ప్రతీకగా మనం ఏం చేస్తామంటే కేవలం పాత వస్తువులు వేసి మంట పెట్టి భోగి మంటకు అయిపోయింది, మనం మంటలు కాల్చు చేతులు కాల్ వేడిని వెచ్చ చేసుకున్నాం శరీరాన్ని అనేదాని కొరకు కాదు ఇది. ఇది కేవలం పాత వస్తువులను కాల్చటంతో కాకుండా మనలో పేరుకుపోయినటువంటి యొక్క జాడ్యమైనటువంటి భావాలను తొలగించుకొని అహంకారపూరితమైనటువంటి ప్రవృత్తుల్ని మార్చుకొని మన జీవనాన్ని క్రాంతిమయమైనటువంటి యొక్క జీవనంలో నడుపుకోవడం కొరకే ఈ పండుగను మనం భోగి మంటలు వేసి మనం ప్రారంభించుకోవటం జరుగుతుంది. జ్ఞానప్రదాత, ఆరోగ్య ప్రదాత అటువంటి సూర్యుడు పరమేశ్వరుని యొక్క ఒక నేత్రంగా మనకు పురుష సూక్తంలో చెప్తూ ఉన్నది కనుక అటువంటి సూర్య భగవాను యొక్క గౌరవార్థంగా ఆయన మకర రాశిలోకి ప్రవేశించినటువంటి రోజుగా మకర సంక్రాంతిని మనం జరుపుకుంటాం. సరే, అన్ని పండుగలకు జరిగినట్టుగా యథావిధిగా ఉదయమే స్నానాలు చేయటం, కొత్త బట్టలు ధరించటం ఇట్లాంటివన్నీ ఒకవైపు ఉన్నా కూడా సంక్రాంతి నాడు ప్రధానంగా జరుపుకోవాల్సినటువంటి పనులు మనకు కొన్ని మన పెద్దలు చెప్పినారు, ధర్మశాస్త్రవేత్తలు. ఏమిటంటే, ఒకటి, ఉదయం ప్రాతకాలంలోనే నిద్రలేచి నదికి వెళ్ళి స్నానం చేసి పితృదేవతలకు జలతర్పణములు వదిలి ఆ తర్వాత సూర్యోపాసన, ధ్యానము ఇటువంటివి చేయడం, తర్వాత దానం చేయటం, నల్ల నువ్వులు ఇటువంటివి దానం చేయటం. ఈ రకంగా మనకు సంక్రాంతి పండుగ నాడు కొన్ని ఆచారాల్ని నియమించటం జరిగింది. భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు రేగుపళ్ళు మొదలైనటువంటివి, ద నవధాన్యాలు వేయటం, తలస్నానం పోయటం ఇటువంటివి జరిగింది జరుగుతూ ఉంటాయి. అట్లే సంక్రాంతి ముగ్గుల పండుగ అంటారు. ప్రధానంగా స్త్రీలకు ఇది చాలా ఇష్టమైనటువంటిది. పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేటి పూర్వకాలం. చక్కగా గోవుపేడతో అలికి ముగ్గులు వేసి, ఆ ముగ్గులు వేసేటప్పుడు సూర్యుని యొక్క రథాన్ని కూడా వాళ్ళు వేస్ వేస్తూ ఉండేటువంటి వాళ్ళు, రకరకాల ముగ్గులు వేస్తుండేటువంటి వాళ్ళు. ఆ ముగ్గు వేసేటప్పుడు ఆ పిండి వాడడం, పచ్చపిండి వాడటం ఇటువంటివి జరిగేటివి. అయితే అవి చీమలు తినడానికి అవకాశం ఉంటుంది. అట్లే దాని నవధాన్యాలు వేసినప్పుడు పక్షులు తినడానికి అవకాశం ఉంటుంది. రైతులు ఆ వరి ధాన్యం కోసిన తర్వాత వరి వెన్నులు తీసుకొని వచ్చి దర్వాజల ముందర కట్టేవాళ్ళు. అవి పక్షులకు ఆహారంగా ఉండేవి. అంటే మానవ జీవన విధానంలో తాను మాత్రమే బ్రతకటానికి కాకుండా పశుపక్ష్యాదులను, జంతువులను, ప్రాణులను అన్నింటిని కూడా పోషించేటువంటి బాధ్యత మానవునికి ఉంటుంది అనేటువంటి దృష్టితోని ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాగృధ కస్య శుద్ధనం అని మనకు ఉపనిషద్ మంత్రం ఉంది. ఈ ఈ సమస్త విషయం ఆ పరమేశ్వరుని యొక్క సొత్తు. ఇందులో మనం కేవలం ఎంతవరకు అనుభవించగలమో దాన్ని మాత్రమే మనం స్వీకరిస్తాము, మిగతాది మనది కాదు. దాన్ని మనం త్యాగం చేయాలి అనేటువంటి దృష్టితోని, ఈ త్యాగ భావనతోని ఈ పండుగను జరుపుకునేటువంటి పద్ధతులు పూర్వకాలం నాటి నుంచి వచ్చినాయి. గంగిరెద్దులాటలు, తర్వాత రకరకాలైనటువంటి పతంగులు ఎగరవేయడము. గాలిపటం ఏమిటి? గాలిపటం మన జీవనానికి ప్రతీక. దాన్ని ఎంత ఒడుపుగా దారాన్ని వదులుతూ గాలిపటాన్ని ఎగరవేస్తే అంత ఒడుపుగా మన జీవనాన్ని మనం దిద్దుకోవటానికి ఆ ఓ ఆ సహనం ఇటువంటి అన్నీ అలవడతాయి అనేటువంటి ఒక అర్థం. అట్లే సరిగ్గా మనం దాన్ని నడుపుకోలేకపోయినట్టయితే పతంగి చిరిగిపోయేటువంటి ఒక అవకాశం కూడా ఉంది. కాబట్టి జీవితానికి అనుభవించుకుంటూ ఇలాంటి ఆచారాలతో మనం పూర్వకాలం నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పండుగలు జరుపుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఏమవుతున్నది, కొన్నిసార్లు మన పండుగలలో విదేశీ శక్తుల యొక్క కొన్ని చొరబాట్లు జరగడం వల్ల చైనా మాంజా వచ్చింది, దానివల్ల అది ఎగిరేస్తున్నప్పుడు కోసుకోవడం ఇటువంటివి జరుగుతున్నాయి. కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతున్నాయి. బంగళాల మీదకి ఎత్తైనటువంటి వాటి ఆ అపార్ట్మెంట్ల పైకి వెళ్ళి వాళ్ళు ఎగిరేస్తున్నప్పుడు కింద పడేటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి భారతీయ సంస్కృతిని అవతలి వాళ్ళు నిందించి నిందిస్తున్నారు. ఆ రకంగా ఇట్లాంటి పిచ్చి పిచ్చి పండుగలు ఏంటి, పిచ్చి పిచ్చి ఆచారాలు ఏంటి అని వాళ్ళు అంటుంటుంటారు. కానీ ఈ ఆచారం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అర్థాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ పండుగల్ని జరుపుకోవటం మంచిది. ఆడంబరాలకు పోకుండా అజ్ఞానానికి తావులేనటువంటి ఒక విధంగా, విజ్ఞానానికి అవకాశం ఏర్పడేటువంటి విధంగా, పదుగురు మెచ్చుకునేటువంటి విధంగా మనం నడుచుకోవటము, మన ఆచారాలను తీర్చిదిద్దుకోవటం అనేది సరి అయినటువంటి ఒక పద్ధతి. ఇక మూడో రోజు ఆ కర్మ పండుగ నాడు సాధారణంగా వ్యవసాయదారులంతా ఎద్దుల్ని మంచి శుభ్రం చేసి శుభ్రంగా కడిగి వాటిని అలంకరించి ఆ రకంగా కొత్తగా బండ్లను కూడా అలంకరించుకొని వాళ్ళు పోటీలు నిర్వహించుకోవటం, కొన్ని చోట్ల కోళ్ళ పందాలు నిర్వహించటం, ఇటువంటివన్నీ పౌరుషానికి ప్రతీకలుగా జరుపుతున్నారు. కానీ ఒక్కొక్కసారి అక్కడ జీవహింస కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు జీవహింసను తావు లేకుండా ఇటువంటి పండుగలను జరుపుకుంటే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.